Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
kurnool జిల్లా ఆదోని జవేశ్వర హై స్కూల్ మైదానం నందు భారతీయ జనతా యువ మోర్చా వారి ఆధ్వర్యంలో kamal cup tournament నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ నందు ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విట్టా రమేష్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు కూనిగిరి నీలకంఠ, కౌన్సిలర్ సురేష్ ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ముందుగా సుభాష్ చంద్రబోస్ మరియు వివేకానంద స్వామి, భారతమాత వారి చిత్రపటానికి పూలమాల వేయడం జరిగింది.
భారత్ మాతాకి జై. ఈ నెల పన్నెండవ తేదీ స్వామి వివేకానంద జయంతి నుండి ఈ నెల ఇరవై మూడవ తేదీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వరకు భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా యువజన వారోత్సవాల పేరుతో యువకుల్లో క్రీడా స్ఫూర్తిని నింపేందుకై యువకులకు క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆదోని భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో ఆదోని భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో స్థానిక జిఎస్ఆర్ స్కూల్ మైదానంలో ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ కు కృషి చేస్తున్నటువంటి, మాకు అవకాశాలు ఇస్తున్నటువంటి జట్టు జట్టులకు మరియు మాకు సహకరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా రాష్ట్ర నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విట్టా రమేష్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మాతాకి జై. ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలో జీవేశ్వర్ స్కూల్లో ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేసే సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంకి మన అతిథులు మన నీలకంఠ గారికి, ఉపేంద్ర గారికి, అంజయ్య గారికి, ఇక్కడ వచ్చేసిన కౌన్సిలర్ సురేష్ గారికి అందరికీ నా నమస్కారం. ఇప్పుడే చెప్పినట్లు జనవరి పన్నెండు తేదీ మన వివేకానంద జయంతి సందర్భంగా మరియు జనవరి ఇరవై మూడు మన సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం రాష్ట్రమంతా దేశమంతా యూత్ ఫెస్టివల్గా నిర్వహించమని రాష్ట్రం కోరి దేశంలోనే వారి బీజేవై ద్వారా కోరినందుకు ఆదోని పట్టణంలో కూడా వారు శ్రమ తీసుకొని, ఎందుకంటే యూత్ మన అందరికీ రా కాబోయే లీడర్స్ కనుక వారికి ఎడ్యుకేషన్ కాక ఈవెన్ మనం బాగా ఆట పాటలు నేర్పిస్తే రేపు భవిష్యత్తు కూడా మంచి హెల్త్గా ఉంటారనేది భావంతన బీజేపీ వారు బీజేపీ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుంటాము. సో ఈ యొక్క కార్యక్రమం ఖచ్చితంగా ఈ మూడు రోజులు పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరు ఆదోని పట్టణ వాసులు వచ్చి ఈ యొక్క టోర్నమెంట్ చూసి ఆనందించి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా రేపు, ఎందుకంటే ఇలాగే టోర్నమెంట్స్ నడుపుతూ ఉంటేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. సో వారికి అనుభవం కూడా వస్తుంది. ఇలాగ టోర్నమెంట్ వాళ్ళు చూస్తూ ఉంటే మన పిల్లల భవిష్యత్తు వస్తుంది. సో పేరెంట్స్ అందరూ ఈ యొక్క మైదానంలో వచ్చి ఖచ్చితంగా, ఎందుకంటే మూడు రోజులు వాడు వాళ్ళు బీజేపీ ఆధ్వర్యంలో ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తుంటాము.
ప్రతి ప- ప- పట్టణవాసులు, పేరెంట్స్ అందరూ, ఎస్పెషల్లీ ఈ ఏరియా వాళ్ళు వచ్చి ఎంకరేజ్ చేసి ఈ యొక్క టోర్నమెంట్ విజయవంతం చేయాలనేది కోరుతూ ఇ- ఇంతటితో నమస్కారం. బోలో భారత్ మాతాకి.
అటువంటి బీజేపీ జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మరియు యువమోర్చా యువకులందరికీ కూడా ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన దేశం మొత్తం మీద కూడా పర్యటన చేస్తూ అనేక యువకులకి చైతన్యవంతంగా మార్గదర్శనం చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, మరియు అదేవిధంగా ఆయన చెప్పినటువంటి అనేక వాక్యాలు ఒక వాక్యము బలమే జీవనం బలహీనమే మరణం అనేటటువంటి ఒక సూత్రాన్ని ఈరోజు అనేక యువకులు స్ఫూర్తిగా తీసుకొని వ్యాపారాలు అయితేనేమి, వాళ్ళ యొక్క మనుగడలు అయితేనేమి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోతున్న సందర్భంలో భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కూడా యువకుల కోసం ప్రత్యేకంగా క్రీడలు క్రీడా ఉత్సవాలు నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆదోని పట్టణంలో యువమోర్చా వారి ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలన్నీ నిర్వహించడం జరిగింది. స్థానిక దేవేశ్వర మైదానంలో దగ్గర దగ్గర మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాల యొక్క భాగం జనవరి పన్నెండు స్వామి వివేకానంద జయంతి మొదలుకొని వచ్చేటువంటి సుభాష్ చంద్రబోస్ జయంతి ఇరవై మూడు వరకు కొనసాగుతాయి అనేక వివిధ కార్యక్రమాల రూపంలో. కాబట్టి ఈ వారోత్సవాల సందర్భంగా యువకులందరూ కూడా ఈ ఇద్దరు జాతీయ నాయకులను గుర్తు చేసుకుంటూ వారు చేసినటువంటి త్యాగాల్ని, వారు చేసినటువంటి కార్యక్రమాల్ని నెమరు వేసుకుంటూ మనం ముందుకు పోవాలని కోరుతూ మరొకసారి అందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి. ఎన్ని రోజులు జరుగుతుంది? ఫైనల్ ఎప్పుడు జరుగుతుంది?
ఈ టోర్నమెంట్లో ఎన్ని జట్లు పాల్గొంటున్నాయి?
ఈ టీం ఈ టోర్నమెంట్లో ముప్పై ఆరు టీంలు పాల్గొంటారు.
ముప్పై ఆరు టీములు. ఎన్ని రోజులు నడుస్తుంది ఇది?
మూడు రోజులు నడుస్తుంది. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు నడుస్తుంది.
మూడు రోజులు.
అది సోమం మంగళవారం.
యూరోస్
ఎన్ని ఓవర్లు ఉంటాయి?
ఐదు ఓవర్లు ఉంటాయి.
బహుమతి ఏమైనా ప్రకటన?
బహుమతి మొదటి బహుమతి వచ్చేసి పదకొండు వేల నూట పదకొండు ఉంటాయన్న. రెండో బహుమతి ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు, మూడో బహుమతి మూడు వేల మూడు వందల ముప్పై మూడు.
ముగింపు కార్యక్రమంలో
ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది?
ఇది భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో జరుగుతుంది.
భారతీయ.
ముగింపు కార్యక్రమం.